ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన హరిబాబు గారిని అభినందిస్తున్నాము.
అదేవిధంగా ఈ నెల అంటే జూలై 16వ తేదీన ది బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా Andhra Pradesh Kurnool జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కర్నూలు పట్టణంలో బుద్ధునితో నా ప్రయాణం అనేటటువంటి బుద్ధుని యొక్క జీవిత చరిత్రను, అదేవిధంగా ఆయన బోధించినటువంటి బోధనా అంశాలను, ఆ బోధనా అంశాలలో మానవుడు ఈ భూమి మీద జీవించటానికి అవసరమైనటువంటి నైతికత, అదేవిధంగా ఆర్థిక అంశాలతో పాటు రాజకీయంగా ఏ విధంగా బహుజనులు ఎదగాలనేటువంటి అనేక అంశాలని క్రోడీకరించి ఒక మనకి బుద్ధ అండ్ ధమ్మ గ్రంథంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి 569 పేజీలను ఒక 2 గంటల 10 నిమిషాల్లో ఒక నాటక రూపంలో, దృశ్య రూపంలో మనకి ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఏ విషయాన్నైనా మనం చదివిన దానికంటే చూసిన దానివల్ల ఇన్స్పైర్ అవుతాం, అది మన యొక్క మదిలో ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఆ రోజు 16వ తేదీ, 18వ తేదీ, 16నా 16వ తేదీ జరగబోయేటటువంటి టీజీవీ కళాక్షేత్రం సి క్యాంప్ సెంటర్ కర్నూలులో ఈ నెల జూలై 16వ తేదీలో జరగబోవు బుద్ధునితో నా ప్రయాణం అనేటువంటి నాటకాన్ని తిలకించి మీరందరూ కూడా తన్మయత్వమే కాకుండా జ్ఞానాన్ని పొందుతారని చెప్పేసి నేను గ్యారంటీ ఇస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా చేజార్చుకోవద్దు. ఎందుకంటే ఎంతో వెయ్యి ప్రయాసాలు కోసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ నాటకాన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. ఈ నాటకానికి సహకరిస్తున్నటువంటి నాగమ్మ పూలే గారికి, అదేవిధంగా బిఎస్ఐ కర్నూలు జిల్లా అధ్యక్షులు మన చిరంజీవి గారు, అదేవిధంగా సెక్రటరీ అయినటువంటి రామలింగం గారు, అదేవిధంగా సారు మొత్తం కలిపి ఈ మూకుమ్మడిగా ఇటువంటి భేషజాలకు లేకుండా అందరు కలిసికట్టుగా బుద్ధుని యొక్క జీవిత చరిత్రను జనాలకు చూపించాలని చెప్పి ఒకే ఒక నైతిక స్థైర్యంతో, ఒకే ఒక ఆశయంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ the బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా Andhra Pradesh తరఫున వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటున్నాను. నమో బుద్ధాయ.